హాయ్ అండి, మనం అన్ని టిఫిన్స్లోకి వారానికి కనీసం 2 సార్లైనా చేసుకునే కొబ్బరి పచ్చడిని సింపుల్గా మంచి టేస్టీగా చేసుకుందాం రండి. ముందు ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసి మన కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసి దోరగా వేయించి ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ వేయించిన పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు వేస్తున్నాను. వీటికి బదులుగా పుట్నాలైనా వేసుకోవచ్చు. ఇవి కొంచెం మాత్రమే ఉండాలి, పచ్చి కొబ్బరి ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, చింతపండు, కొద్దిగా వాటర్ వేసి ముందు ఇవి మిక్సీ పట్టాలి. తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేను తురిమి వేసుకున్నాను, ముక్కలుగా అయినా తీసుకోవచ్చు. మరి కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర చివరిలో వేస్తేనే ఫ్లేవర్ బాగా పడుతుంది. కొత్తిమీర కూడా వేసుకుని మళ్ళీ ఒక్క రౌండ్ మిక్సీ పట్టాలి. అంతే, కమ్మటి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడికి ఇంగు తాలింపు పెట్టుకొని వేడి వేడి ఇడ్లీలోకి ఈ కొబ్బరి పచ్చడిని, సాంబార్ను సర్వ్ చేసుకుంటే కమ్మటి బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. వీడియో నచ్చింటే please like, share and subscribe. Thanks for watching.